హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూజ్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. చాలామంది చూస్తున్నారు, బట్ ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. ఫస్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా బౌల్స్ క్లీన్ చేయడానికి ఇలా 2 టైప్స్ ఆఫ్ స్క్రబ్బర్స్ని అయితే వాడుతూ ఉంటాము. నార్మల్గా మనము నార్మల్ వాటర్తో వాష్ చేసి పక్కన పెడుతూ ఉంటాము. దానివల్ల బ్యాక్టీరియా, ఫంగస్ అంతా కూడా ఫామ్ అయిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ వాటితోనే క్లీన్ చేయడం వల్ల మన బౌల్స్లో కూడా అంతా అదే ఫామ్ అయిపోతుంది. ఇలా ఎవ్రీడే కాకపోయినా ఎవ్రీ 1 వీక్ ఒకసారి తప్పకుండా ఇలా క్లీన్ చేసుకోండి. ఒక బౌల్లో కొన్ని హాట్ వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ అలాగే వంట సోడా వేసుకొని ఈ స్క్రబ్బర్స్ని అందులో వేసి నైట్ చేసాము అనుకోండి, నైట్ మొత్తం వీటిని అలానే ఉంచేసేయాలి. ఒకవేళ నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసేసి నార్మల్ వాటర్తో వాష్ చేసి మనం బౌల్స్ కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకు అందులో ఉండే బ్యాక్టీరియా, ఫంగస్ అంతా కూడా పోతుంది. మనకి కానీ పిల్లలకి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఈ స్క్రబ్బర్స్ని అయితే ఎవ్రీ 1 వీక్ అసలు 15 డేస్కి ఒకసారి కంపల్సరీ చేంజ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనం ఎక్కువ డేస్ అనేది ఏ స్క్రబ్బర్ని కూడా వాడకూడదు, తొందర తొందరగానే చేంజ్ చేస్తూ ఉండాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చూసారు కదా, డస్ట్ అనేది అందులో ఉండే ఫంగస్, బ్యాక్టీరియా అంతా కూడా ఇలా బయటకు అనేది వచ్చేస్తుంది. తర్వాత ఈ వాటర్ రిమూవ్ చేసేసి ఒకసారి నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసుకున్నాం అనుకోండి, స్క్రబ్బర్ అనేది మంచిగా క్లీన్ అయిపోతాయి. నెక్స్ట్ టిప్, మనం ఇలాంటి పెన్ క్యాప్స్ అంటే పెన్స్ అయిపోయిన తర్వాత క్యాప్స్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాము, ఈవెన్ పెన్స్ కూడా పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి పడేయకుండా వాటిని అయితే మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించినట్టుగా పెన్ క్యాప్స్ని ఎలా రీయూజ్ చేసుకోవాలి అనేసి ఆల్రెడీ మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ అయితే చేశాను. ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. నార్మల్గా మనం ఇంట్లో ఎక్కువ బట్టలు అనేది వాష్ చేసుకున్నాము అనుకోండి, బట్టల క్లిప్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాము. ఒకవేళ బట్టల క్లిప్స్ కనుక సరిపడా లేవు అనుకోండి, ఇలా సింపుల్గా పెన్ క్యాప్స్ని అంటే బట్టల క్లిప్స్ ప్లేస్లో ఇలా పెన్ క్యాప్స్ని అయితే మంచిగా పెట్టుకోవచ్చు. ఇవి చూడడానికి చాలా గట్టిగా ఉంటాయి, అలాగే పెట్టినా సరే చాలా స్టిఫ్గా ఉంటాయి, బట్టలు అయితే కింద పడిపోకుండా ఉంటాయి. ఇలా మనం ఎన్ని పెన్ క్యాప్స్నైనా పక్కన పెట్టేసి ఎంత క్వాంటిటీ బట్టలకైనా కూడా వీటిని అయితే మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. అలాగే వీటిని కిచెన్లో ఎలా రీయూజ్ చేసుకోవాలి అనేసి కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. బట్టల క్లిప్స్తో కంపేర్ చేస్తే ఇవైతే చాలా స్టిఫ్గా ఉంటాయి, ఎంత గాలి వచ్చినా సరే ఊడిపోకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనము ప్రతి కర్రీలో కూడా రెగ్యులర్గా ధనియాల పొడిని అయితే వేసుకుంటూ ఉంటాము. నార్మల్గా మనం ధనియాల పొడి కొన్ని డేస్కి అంటే ఒక 1 వీక్ 10 డేస్ ప్యాకెట్ తెచ్చి ఓపెన్ చేసి పెట్టగానే అది తొందరగా పురుగు అనేది వచ్చేస్తూ ఉంటుంది. మెయిన్గా వర్షాకాలంలోనైతే కొంచెం గాలి తగిలినా సరే పురుగు అయితే ఎక్కువగా పట్టేస్తూ ఉంటుంది. మనకు అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే ధనియాల పొడిలో కొంచెం ఉప్పుని కలిపి మనం డబ్బాలో కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే ధనియాల పొడి అనేది పురుగు అయితే పట్టకుండా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ మనం కర్రీస్లో వేసుకుంటూ ఉంటాం కదా, కర్రీస్లో వేసుకున్నప్పుడు ఈ సాల్ట్ని కొంచెం అడ్జస్ట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ ధనియాల పొడిలో సాల్ట్ అనేది మిక్స్ చేసి పెట్టాం కదా, మళ్ళీ కర్రీలో వేసింది ఎక్కువ అవుతుంది కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీ సాల్ట్ అయితే వేసుకోవాలి. అలా అయితే అడ్జస్ట్ అయిపోతుంది. చాలామంది ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేకుండా ఈ విధంగా స్టోర్ చేసుకున్న పురుగు అయితే పట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే స్నాక్స్ కానీ చపాతీ కానీ ఏదైనా చేసినప్పుడు ఏ పిండినైనా సరే కంపల్సరీ జల్లించుకుంటూ ఉంటాం కదా. ఇలా జల్లించుకున్నప్పుడు పిండి అనేది మొత్తం కూడా లేసి కింద పడిపోతూ ఉంటుంది. అంటే పిండి అనేది లైట్ వెయిట్గా ఉంటుంది కదా, అలా కింద పడకుండా ఉండాలి. అలాగే జల్లెడలో జల్లించినప్పుడు తొందరగా కిందికి పడాలి అంటే ఇలా ఒక 2-3 కాయిన్స్ వేసి కనుక జల్లించుకున్నాము అనుకోండి, మనకి పిండి అనేది లేవకుండా ఉంటుంది. మనం జల్లించుకునేటప్పుడు కూడా పిండి ఈజీగా కిందికి అనేది పడిపోతుంది. మెయిన్గా గాలి వచ్చినప్పుడు పిండి జల్లించుకున్నాము అనుకోండి మీద పడిపోతుంది కదా. ఇలా మనం కాయిన్స్ వేసి కనుక జల్లించుకున్నాము అనుకోండి పిండి అయితే మీద పడకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ప్రతి కర్రీలో కూడా కామన్గా టమాటాని అయితే వాడుతూ ఉంటాము. మనం ఎప్పుడు టమాటా తెచ్చుకున్నా కూడా మినిమం కేజీ అయితే తెచ్చుకుంటాం. ఎందుకంటే టమాటా అనేది చాలా తక్కువ కాస్ట్ అనేది ఉంటుంది కదా. సో మనం ఏంటి అంటే ఇప్పుడు ఆల్రెడీ టమాటో సీజన్ అందరు కూడా పచ్చళ్ళు అయితే పెడుతూ ఉంటారు కదా. టమాటా అనేది మనం ఒక 2-3 కేజీస్ తెచ్చుకున్నప్పుడు ఒక 1 వీక్ 10 డేస్ పాటు మంచిగా నిల్వ ఉండాలి అంటే చాలామంది ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. ఫ్రిడ్జ్లో ఎప్పుడైనా సరే టమాటా అనేది పెట్టకూడదు. ఇలా సింపుల్గా చేశారు అనుకోండి, మనకి బయట ఉన్నా సరే 15 to 20 days అయితే టమాటా చాలా ఫ్రెష్గా ఉంటాయి. వీడియోలో చూపించినట్టుగా కుకింగ్ ఆయిల్ అనేది తీసుకోవాలి. ఈ టమాటా ఏదైతే మనకి తొడిమి భాగం ఉంటుంది కదా, దానిపైన మొత్తం కూడా కుకింగ్ ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. తర్వాత ఇలా ప్లాస్టిక్ కవర్లో చుట్టేసేసి అందులో ఉన్న గాలిని అంతా కూడా తీసేయాలి. తర్వాత టూత్ పిక్తో కానీ లేదు అంటే సేఫ్టీ పిన్తో కానీ చిన్న చిన్న హోల్స్ కనుక చేసాము అనుకోండి, అందులో ఉండే గాలి అనేది బయటికి పోవడం వల్ల టమాటాలు అనేది ఎక్కువ రోజుల వరకు కుళ్ళిపోకుండా ఉంటాయి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, టమాటాలను అయితే ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టకండి. ఎప్పుడైనా బయట పెట్టి టమాటాలను అయితే కుక్ చేసుకోండి. ఇలా స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా బయటికి వెళ్ళిన ప్రతిసారి హ్యాండ్ బ్యాగ్ని అయితే తప్పకుండా క్యారీ చేస్తూ ఉంటాము. మనం హ్యాండ్ బ్యాగ్ క్యారీ చేసినప్పుడు ఏంటంటే మనకి ఇంటికి హడావిడిలో మనము బయటికి వెళ్ళే తొందరలో హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంటూ ఉంటాము. అవి అడుగున ఎక్కడో పడిపోతూ ఉంటాయి. ఇన్ కేస్ మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు హడావిడిగా కీస్ తీయాలి అంటే అడుగున పడిపోయి అవి అయితే మనకి దొరకవు. మనం కీస్ పెట్టేటప్పుడే ఇలా సింపుల్గా ఒక సేఫ్టీ పిన్కి పెట్టేసి ఇలా పైన కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి కీస్ అనేది ఈజీగా దొరుకుతాయి. ఎక్కడో పడిపోతాయి అనే టెన్షన్ కూడా ఉండదు. ఈవెన్ బ్యాగ్ ఎవరు ఓపెన్ చేసినా అంటే పిల్లలు కానీ హస్బెండ్ కానీ ఎవరు ఓపెన్ చేసినా కూడా కీ అనేది కూడా చాలా ఈజీగా దొరికిపోతుంది. సో మనం బ్యాగ్ మొత్తం ఎతకాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా మనకు కనిపించేలాగా పెట్టుకున్నాము అనుకోండి, తీయడం కానీ పెట్టడం కానీ చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ప్రతిరోజు నిత్య దీపారాధన చేస్తూ ఉంటాము. దీపారాధన చేసినప్పుడు మనము ఇలా ఆయిల్ బాటిల్ అంటే నువ్వుల నూనె వాడుతూ ఉంటాం కదా. ఇలా నువ్వుల నూనె బాటిల్ ఏంటంటే ప్రతిరోజు మనం కుందుల్లో ఆయిల్ వేసేటప్పుడు ఆ బాటిల్ ఎడ్జెస్కి ఆయిల్ అంతా కూడా కారుతూ పడిపోతూ ఉంటుంది. దానివల్ల పెట్టిన ప్లేస్లో మొత్తం ఆయిల్ మరకలు జిడ్డు అనేది అవుతూ ఉంటుంది కదా. అలా ఆయిల్ మరకలు కాకుండా ఉండాలి అంటే ప్రతిరోజు మనం పడ్డ ప్లేస్లో క్లీన్ చేయాల్సిన పని లేకుండా అసలు ఆయిలే కారకుండా ఉండాలి అంటే ఇలా ఒక టిష్యూ పేపర్ వేసేసి కనుక పెట్టాము అనుకోండి, ఏదైనా ఎక్స్ట్రా డాట్స్ కానీ ఏదైనా చిన్న చిన్న ఆయిల్ చుక్కలు పడ్డా కూడా టిష్యూ పేపర్ మీదే పడతాయి. టిష్యూ పేపర్ అనేది ఫిల్ చేస్తుంది. సో దానివల్ల మనకి క్లీన్ చేసే బాధ తప్పుతుంది. అలాగే మన పూజ రూమ్ నీట్గా ఉంటుంది. మనం ఆయిల్ డబ్బా ప్లేస్లో పెట్టిన ప్లేస్లో కూడా చాలా నీట్గానైతే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ క్లీన్ చేయాల్సిన పని అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, మనం ఏదైనా రసం కానీ సాంబార్ కానీ చేసుకున్నప్పుడు తప్పకుండా చింతపండునైతే వాడుతాము. ఎప్పుడైనా సరే ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో చింతపండు నానబెట్టడం మర్చిపోయి రసం చేయాలి అనుకున్నాము అనుకోండి, చింతపండు అయితే ఇన్స్టెంట్గా నానదు, మినిమం 15 మినిట్స్ అయితే తప్పకుండా నానాలి. మనం ఇన్స్టెంట్గా చింతపండు అనేది నానాలి అంటే మనం నార్మల్ వాటర్కి బదులు హాట్ వాటర్ వేసుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్ వేసాము అనుకోండి, వితిన్ 5 మినిట్స్లోనే మనకి చింతపండు అనేది చాలా మెత్తగా నానిపోతుంది. మనకి గుజ్జు అనేది కూడా చాలా ఎక్కువగా వస్తుంది. మెయిన్గా చింతపండు పులుసు చేసేటప్పుడు ఇలా ట్రై చేయండి, గుజ్జు అనేది ఎక్కువగా వస్తుంది. మనకి అందులో నుండి రసం తీయడానికి కూడా మన పని అనేది ఈజీ అవుతుంది. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో చాలామంది రెగ్యులర్గా బనానా అయితే తింటూ ఉంటారు. మెయిన్గా పిల్లలకి రెగ్యులర్గా బనానా అయితే పెడుతూ ఉంటారు కదా. మనం ఎప్పుడు తెచ్చుకున్నా మినిమం హాఫ్ డజన్ అయితే తెచ్చుకుంటూ ఉంటాము. అలా మనకి బనానా అనేది పాడవకుండా ఉండాలి అంటే చాలామంది వితిన్ 2-3 డేస్లోనే బనానా అనేది మొత్తం కూడా పండు పండి కుళ్ళిపోతూ ఉంటాయి. మనకు అలా పండు అనేది పండకుండా ఉండాలి అంటే ఇలా తొడిమే భాగంలో సిల్వర్ ఫాయిల్ కానీ లేదు అంటే టిష్యూ ఉంటుంది కదా, టిష్యూ పేపర్ కానీ పెట్టేసి రబ్బర్ బ్యాండ్ కనుక వేసి ఈ తొడిమెను కనుక క్లోజ్ చేసాము అనుకోండి, మనకి 1 వీక్ వరకు ఉన్నా సరే బనానా అయితే పండు పండకుండా ఉంటాయి. మెయిన్గా ఇలా తొడిమే ఉన్న బనానాని మాత్రం కనుక తీసుకున్నాము అనుకోండి, ఒక 1 వీక్ 10 డేస్ అయితే వీటిని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల తొందరగా పండ్లు పండకుండా ఉంటాయి, అలాగే కుళ్ళిపోకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, చాలామంది పిల్లలు ఈ రోజుల్లో బూస్ట్, హార్లిక్స్, మిల్క్ పౌడర్స్ అయితే ఎక్కువగా తాగుతూ ఉంటారు. ఇలా బూస్ట్ ప్యాకెట్స్ అనేది మనం ఎప్పుడైనా చిన్న చిన్న ప్యాకెట్స్ తెచ్చుకున్నాము అనుకోండి, అది 2 or 3 times అయితే యూస్ చేస్తూ ఉంటాము. మనం 1 టైం ఓపెన్ చేసి మనం పెట్టాము అనుకోండి, గాలి తగిలితే బూస్ట్ ప్యాకెట్ అంతా కూడా గడ్డ అనేది కట్టేస్తూ ఉంటుంది. మనకు అలా గడ్డ కట్టకుండా ఉండాలి అంటే మనం ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత దాన్ని స్టోర్ చేయడానికి ముందు అందులో ఒక స్పూన్ వరకు షుగర్ని అనేది యాడ్ చేసుకోవాలి. అంటే మంచిగా మిక్స్ చేసేసేయాలి. తర్వాత గాలి తగలకుండా రబ్బర్ వేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే బూస్ట్ అనేది గడ్డ కట్టకుండా ఉంటుంది. మెయిన్గా మనం షుగర్ అనేది మిక్స్ చేసి పెట్టడం వల్ల చాలా రోజుల వరకు బూస్ట్ టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది. అలాగే కొంచెం గాలి తగిలినా సరే గడ్డ కట్టకుండానైతే ఉంటుంది. ఒకవేళ బాక్స్ ఉంటే బాక్స్లో వేసి పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇలా పెట్టినా సరే బూస్ట్ అయితే గడ్డ కట్టకుండా ఉంది. ఈవెన్ బాక్స్లోనైనా సరే ఒక 1 or 2 spoons వరకు షుగర్ని యాడ్ చేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఉండలుగా కానీ గడ్డలుగా కానీ కాకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామంది రోజు పల్లీలు రోస్ట్ చేస్తూ ఉంటారు. అంటే ఇడ్లీకి కానీ దోశకి కానీ చట్నీ చేసినప్పుడు రోస్ట్ చేసి చేస్తూ ఉంటాం కదా. మనం రోజు చేయాల్సిన పని లేకుండా ఒకేసారి ఇలా రోస్ట్ చేసి బాక్స్లో వేసుకున్నాము అనుకుంటే తొందరగా మెత్తబడిపోతూ ఉంటాయి. అలా మెత్తపడకుండా క్రిస్పీగా ఉండాలి అంటే అందులో కొన్ని బియ్యము, ఒక 2-3 మిరియాలు వేసి మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే స్మెల్ రావు, అలాగే క్రిస్పీనెస్ అనేది తగ్గకుండా మెత్తబడకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ స్టెప్, ఎప్పుడైనా సరే ఫోన్ అనేది వాటర్లో పడ్డా, if in case వాటర్లో తడిచిపోయినా సరే ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. అందులో ఉండే తేమ అంతా పోయి కూడా స్పీకర్లో ఉన్న వాటర్ అంతా కూడా పోయి ఫోన్ అనేది మంచిగా పనిచేస్తుంది. మనం రిపేర్ షాప్ వరకు తీసుకెళ్లాల్సిన పని లేకుండా ఇలా ఒక బౌల్లో బియ్యంని తీసుకొని వాటర్లో పడ్డ ఫోన్ని నీట్గా తుడుచుకొని వాటర్ లేకుండా తుడుచుకోవాలి. తర్వాత ఒక డే నైట్ మొత్తం ఇలా బియ్యంలో పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, బియ్యంలో ఉండే తేమ అనేది ఫోన్లో ఉండే తేమనంతా కూడా పీల్చేస్తుంది. సో దాని ద్వారా ఫోన్లో ఉండే తడి తేమ అంతా పోయి స్పీకర్ అనేది పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఫోన్ కనుక ఆన్ చేసాము అనుకోండి, మంచిగానైతే పనిచేస్తుంది. నెక్స్ట్ టిప్, ఇలాంటి ఖాళీ అయిన ఆయిల్ ప్యాకెట్స్ మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. పడేయకుండా వాటిని అయితే చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఒక వన్ టైప్ అయితే మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ ఏ విధంగా యూజ్ చేసుకోవాలి అని మన ఛానల్లోనైతే చాలా షార్ట్ వీడియోస్ చేశాను.
ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఇలా మన ఇంట్లో వుడెన్వి యూస్ చేసే ఐటమ్స్ ఉంటాయి కదా, అంటే లైక్ చపాతీ చేయడానికి ఇలా చపాతీ కర్ర కానీ, చపాతీ మనం రిమూవ్ చేయడానికి అంటే తీయడానికి ఇలా స్టిక్ కానీ వాడుతూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు ఏంటి అంటే ఆ వుడెన్ ఐటమ్స్ మనం వాటర్తో వాష్ చేసాము అనుకోండి, అవి తొందరగా విరిగిపోతూ ఉంటాయి. సో ఎవ్రీ 1 వీక్స్ ఒకసారి ఇలా ఆయిల్ ప్యాకెట్ అయిపోయిన తర్వాత అందులో ఉండే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అనేది మొత్తం కూడా పెట్టేసి ఎండలో ఒక 15 మినిట్స్ పెట్టిన తర్వాత ఇంట్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఎక్కువ రోజుల వరకు విరగకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, పండగలు వస్తున్నాయి అంటే పండగ రోజు అందరూ కూడా పూజ చేసుకుంటూ ఉంటారు. చాలామందికి ఇలా గుమ్మం ముందు వేసి ఫ్లవర్స్ అయితే వేసి పెడుతూ ఉంటారు కదా, ఇలా డైరెక్ట్గా ఫ్లవర్స్ని పెట్టడం వల్ల అవి తొందరగా వాడిపోతుంటాయి. మెయిన్గా ఎండాకాలంలో తొందరగా వాడిపోతూ ఉంటాయి. మనం ఫ్లవర్స్ వేసినప్పుడు చాలాసేపటి వరకు ఫ్రెష్గా ఉండాలి, అందులో మంచి సువాసన రావాలి అంటే ఫ్లవర్స్ వేయడానికి ముందు ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం ఎప్పుడైనా అందులో వేసే వాటర్ అనేది మంచి డ్రింకింగ్ వాటరే వేసుకోవాలి. డ్రింకింగ్ వాటర్ వేసినప్పుడే పూలు అనేది ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి, అంటే మీన్స్ 2-3 డేస్ అయినా ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత మనకి అందులో మంచి స్మెల్ రావడానికి జవాదు పౌడర్ని అయితే వేసుకోవాలి. ఒకవేళ పచ్చకర్పూరం మీ దగ్గర ఉంది అనుకోండి, పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు. ఈ రెండు వేయడం వల్ల మనము ఎక్కడ పెట్టినా సరే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఒక 2-3 డేస్ అయినా సరే చాలా ఫ్రెష్గా నీట్గానైతే ఉంటాయి. చాలామంది పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అని ఇంటి ముందు, ఇంటి గుమ్మం ముందు అయితే పెడుతూ ఉంటారు కదా. నెక్స్ట్ మీరు ఎప్పుడైనా పెట్టేటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, మనకి చాలా ఫ్రెష్గా ఉంటాయి, అలాగే మంచి స్మెల్ వస్తుంది, ఇంట్లో కూడా మంచి పాజిటివ్ ఎనర్జీని అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో ఏజ్తో సంబంధం లేకుండా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కూడా నొప్పులు అంటే కీళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ కానీ మోకాళ్ళ నొప్పులు కానీ ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఒకసారి హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా చక్కని రిజల్ట్ అయితే ఉంటుంది. 1 or 2 spoons అయితే సాల్ట్ తీసుకొని ఇలా దోశ పెనం పైన వేసుకోవాలి. ఈ దోశ పెనంని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అందులోనే ఒక స్పూన్ వరకు వామునైతే వేసుకోవాలి. ఈ రెండింటిని ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో వేసేసి మనకి ఎక్కడైతే బాడీ పెయిన్స్ ఉంటాయి కదా, అక్కడ కనుక కొంచెం మనకి ఆల్రెడీ వేడిగా ఉంటుంది కదా, ఈ కర్చీఫ్ని కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి మంచి రిలాక్సేషన్ అయితే ఉంటుంది. మెయిన్గా ఏజ్డ్ వాళ్ళకి కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు డైలీ నైట్ పడుకునే ముందు ఇలా కనుక చేశారు అనుకోండి, చాలా మంచి రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర రా సాల్ట్ ఉంటే రా సాల్ట్ అయితే యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర రా సాల్ట్ లేదు కాబట్టి నార్మల్ సాల్ట్ అయితే యూస్ చేశాను. రా సాల్ట్ అయితే ఇంకా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.